ఇక్కడ ఇచ్చేసిన మీడియా సోదరులకు చోటీ కౌన్సిలర్లకు వైస్ చైర్మన్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ముఖ్యంగా ఈరోజు కాంట్రాక్టర్స్ ప్లస్ ఇంజనీరింగ్ శిక్షణ వాళ్ళకి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది గతంలో ఏం జరిగింది మాకు తెలియదు కానీ రోజు నుంచి కొత్తగా మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత అందరిని పిలిపించి మాట్లాడి ఇప్పటి నుంచి మేము పది నెలలు ఉంటాము పది నెలలు లోపల నేను లేకుంటే కూడా లోకేశ్వరి మా పార్టీ తరఫు నుంచే ఉంటారు పది నెలల్లో ఇది డెవలప్మెంట్ విషయంలో ఏ విషయంలో డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోవాలని కాంట్రాక్టర్ని పిలిపిస్తున్నాం మీరు ఎందుకు దూరం ఉన్నారు రండి మాతో మాట్లాడండి అని వాళ్ళ సమక్షంలోనే ఎంఈ వాళ్ళకి కూడా పిలిపించి కూర్చోబెట్టుకొని మాట్లాడాం మాట్లాడిన తర్వాత వాళ్ళు మా బాధలు చెప్పుకున్నాడు వీళ్ళు చెప్పుకున్నారు అందరి తర్వాత ఒక అందరిని ఏకతాటి మీద తీసుకొని వచ్చి మాట్లాడినాము ఇక్కడ నుంచి ఈరోజు మూడో తారీఖు నుంచి వాళ్ళని పిలిపించి టెండర్లు లేపించి మాట్లాడి క్వాలిటీ కంట్రోల్ చేస్తూ ప్లస్ డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోతామని నేను సభ తెలియజేస్తున్నాను నేను నా పేరు ఎంఎంజే ఘోష్ మున్సిపల్ చైర్మన్ ఆదోని ఇప్పుడు పిలిచిన యాభై నాలుగు వర్కుల్లో ఉన్నా కూడా కాంట్రాక్ట్లు ఎందుకు రావడం ముందుకు లేదనే దాని మీద కూడా మేము పర్సనల్గా వాళ్ళని అడిగితే కూడా మాకు కాన్ ఇబ్బందులు ఒక అధికారులు మాకు బిల్లుల విషయంలోన లేట్ అయినా కూడా మాకు పర్వాలేదు కానీ సీఎంఎస్ఏ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది ఆ దిన నిలబడ నిలబడిపోతున్నాము మాకు పూర్తిగా సపోర్టు సహకరించే వాళ్ళు ఎవరు లేరని ఇన్ని రోజులు మాకు అని ఉండే ఇప్పుడు మీరు మాకు భరోసే సార్ కాబట్టి మేము పూర్తిగా ఆలోచించుకుని టెండర్లు కూడా ముందుకు వస్తామని కాంట్రాక్ట్ కూడా మాకు చెప్పడం జరుగుతుంది గతంలో కూడా ఇట్లాంటి సమావేశం జరిగింది సార్ మేము ఎక్కడన్నా కానీ మేము అనేది అదే అనుకునేది డా ఇప్పుడు ఎవరన్నా కానీ ఒక సిస్ ఒక వ్యక్తి సిస్టంలో బాగుండే ఊరు బాగుంటారు ఒక సిస్టమ్ అనేది ఒక చాలా అడ్మినిస్ట్రేషన్కి చూపించి చైర్పర్సన్ కాదు ఎక్కడైనా మున్సిపాలిటీకి చైర్పర్సన్ అడ్మినిస్ట్రేషన్ అయినా ఆయన తీసుకునే నిర్ణయాలు కాబట్టి వాళ్ళు చేసే ఆలోచన బట్టి కాబట్టి కింద ఉండే సిస్టమ్ కూడా మారుతుంది కనీసం ప్రజలు కూడా మనం అందుబాటులో ఏదన్నా పని చేయగలం మేము ఏమంటున్నామంటే ఇంతకుముందు వాళ్ళు కూడా ఒక పద్ధతి ఒక విధానాల సిస్టమ్గా మనం తీసుకుపోయి అధికారులకి ప్రజలకి అందరికీ మధ్యలో ఉండి ఒక సపోర్ట్ ఇచ్చి పని ఉన్న బాధ్యత మన పైన ఉంటుంది చైర్పర్సన్ని ఈరోజు ఆ చైర్పర్సన్ని మనము అలాంటి మనము పవర్స్ని పూర్తి వృధా చేయకూడదు ఎందుకంటే చైర్పర్సన్ సుప్రీం కౌన్సిల్ ఆధునిక కాబట్టి ప్రతి విషయాలపైన చైర్పర్సన్ నిర్ణయాలు తీసుకునే దాన్ని బట్టి ఆధునిక డెవలప్మెంట్ కూడా ఉంటుంది కాబట్టి ఈరోజు మేము చైర్పర్సన్ మాకు అవకాశం వచ్చింది కాబట్టి గౌషన్ కానీ నచ్చ మళ్ళీ ఏదన్నా మళ్ళీ ఎలక్షన్ నా మా లోకేష్ వర్ గారు ఎవరైనా కానీ ఈ పది నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజల్లోనే అభివృద్ధి విషయంలో ముందుంటుందని మీరు గతంలో రెండు మూడు నెలలు మా వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో మా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ అధ్యాయంలో ఆరు రోజులు పూర్తిగా డెవలప్మెంట్ జరిగింది దాంట్లో అలాంటి సందేశం అనుమానం లేదు అప్పుడు మా వైఎస్ఆర్ గవర్నమెంట్ కాబట్టి ఎక్స్ఎంఎల్ మా సాయి ప్రసాద్ రెడ్డి అని ఉన్నాడు కాబట్టి అన్న అన్న అన్ని చూసుకుంటున్న తర్వాత చైర్పర్సన్ కూడా మా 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 అనుకూలం కాబట్టి పరి మాకు ఆ రోజు మాకు అన్ని డెవలప్మెంట్ సక్రమంగా జరుగుతుండే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే వచ్చిన తర్వాత పూర్తిగా చైర్పర్సన్ ఎమ్మెల్యే కంట్రోల్కి వెళ్ళిపోయిన తర్వాత మా డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోయింది కాబట్టి ఇది మా ఆ దృష్టిలో పెట్టుకుని అవసర తీరమని దింపడం జరుగుతుంది జరిగింది దానికి చైర్మన్ చామాల అధ్యక్షంలో సమక్షంలో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది ఈ మీటింగ్కి ముఖ్యంగా కౌన్సిలర్లు అందరూ నాయకులు అందరూ వచ్చిన వాళ్ళకి అందరూ ప్రేమికులను నాకు నమస్కారాలు ఈ ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే గత ఈ ప్రభుత్వంలో ఉన్న గత చైర్పర్సన్ పూర్తిగా కౌన్సిలర్కి విరుద్ధంగా చైర్పర్సన్ ఎమ్మెల్యే మాటలు విని పూర్తిగా మాకు కౌన్సిలర్ సహకరించడం లేక ఇబ్బంది పడిన రోజులు చాలా ఉన్నాయి చాలా కష్టాల్లో అభివృద్ధి కూడా చాలా వారిలో కొన్ని విషయాలు నిలబడిపోయింది దానికి సహకరించలేక ఇంతకుముందు ఉండే చైర్పర్సన్ కాబట్టి ఈరోజు ఈ ఈ అవసర తీర్మానం ద్వారా ఇచ్చిన పది నెలలు కానీ ఈ చైర్పర్సన్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఎక్స్ ఎక్స్ఎమ్ఎల్ఏ సా ఆధ్వర్యంలో ఈరోజు ఆదోన్ మున్సిపాలిటీ కౌన్సిలర్ డెవలప్మెంట్ చేయాలని పూర్తిగా కౌన్సిలర్లో ఆలోచన మేము పూర్తిగా ఆలో ఆలోచించడం జరిగింది ఎందుకంటే ఇంజనీర్ సెక్షన్లు వాళ్ళు కాంట్రాక్టులు చాలా పనులు జరిగి పనులు కాంట్రాక్టులు వర్క్లు చేసి బిల్లులు కాలేక బిల్లులు మా జరగలేక పూర్తిగా మనకు చాలా ఇబ్బంది ఉన్నది మాకు అను అనుకుంటానికి కనీసం బిల్లులు వర్క్ బిల్లలు కావడం లేదు కనీసము అధికారులతో కొన్ని ఇబ్బందులు ఉండవి పూర్తిగా పనిచేసినా కూడా మావి ఎక్కడి దగ్గర నిలబడిపోతున్నాం అని చెప్పడం జరిగింది వాళ్ళ కాంట్రాక్టు అభి ఆలో వాళ్ళ ఆలోచన అభిప్రాయాల మేరకు ఈరోజు మేము కాంట్రాక్టులని ఇంజనీరింగ్ ఏఎల్ఈ డీఈల్లీ ఎమ్మెల్ఈ కౌన్సిల్ అందరూ మీటింగ్ పెట్టడం జరిగింది కానీ మేము ఒకటి ఆ మీటింగ్లోనే చర్చించడం జరిగింది ఏంటంటే కాంట్రాక్టులు బాగుంటే ఊరు బాగుంటుంది డెవలప్మెంట్ కూడా మనం పూర్తిగా ప్రజలకు అందగలము ఆ కాంట్రాక్ట్కి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇబ్బంది కలిగిస్తారు ఏ విధంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది మీరు ఎందుకు బిల్లులు కావాలి చేయడం లేదని దా దానికి సంబంధించిన అధికారులు అడగడం జరిగింది కానీ ఆ కాంట్రాక్ట్ అధికారులు కూడా సార్ ఇప్పటి నుంచి ఏ బిల్లులో మేము ఇంతకుముందు లేకున్నాము కానీ ఇప్పటి నుంచి ఏమి జరిగినా పూర్తి వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ వాళ్ళకు కాంట్రాక్ట్లో ఉండే రూల్స్ కండిషన్ ప్రకారంగా మేము కాంట్రాక్ట్కి ఆ పరిధిలోనే బిల్లులు తొందరగా వాళ్ళకి చేస్తాము ఇప్పటి నుంచి ఏదైనా చిన్న తప్పులు పొరపాటు మా వాళ్ళు జరిగింటే కూడా మీరు దాన్ని అర్థం చేసుకునండి అండి కానీ ఇందు నుంచి ఎలాంటి పొరపాట్లు జరగవు కాంట్రాక్ట్ పనిచేసిన తర్వాత పూర్తిగా వాళ్ళకి మేము సపోర్ట్ చేసి తొందరగా బిల్లు అయితే అట్లా పంపిస్తామని దానికి సంబంధించిన అధికారులు కూడా మాకు చెప్పడం జరిగింది కాంట్రాక్ట్ కూడా అదే విధంగా ఇప్పటి నుంచి మీరు వర్క్లు ఏదన్నా పిలిచినా కూడా టెండర్లు వేసుకుని వర్కులు తీసుకోండి చేయండి మీకు ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా మా దయచేసి మేము మీకు పూర్తి సహకరించి దానికి సంబంధించిన అధికారులు కూడా మీకు పని సపోర్ట్ ఉండి మీకు బిల్లులు తొందరగా సిఎంఎస్కి పంపించే విధంగా చేస్తామని మేము కాంట్రాక్ట్ కూడా చెప్పడం జరిగింది కావున దయచేసి మేము ఏది ఈరోజు ఆంధ్ర ప్రజలు గుర్తించుకున్న గుర్తించాలా ఖచ్చితంగా ఉండే జనరల్ ఫండ్ కానీ తర్వాత ఏదైనా మన ఫండ్స్ కానీ డిఎఫ్ ఫిఫ్టీ ఫైనల్స్ కానీ ఏది ఉన్నా దానికి సంబంధించిన మన కూటమి ఎమ్మెల్యే గారు గారు కానీ కూడా ఆయన సహకారం అవి తీసుకుని కూడా పూర్తిగా ప్రజలకి సేవ ఒక డెవలప్మెంట్ అందేయాలని మా ఆలోచన కాబట్టి రాజకీయాలు ఎలక్షన్ వరకే పార్టీ పార్టీలు ఎలక్షన్ వరకే కానీ ఈరోజు డెవలప్మెంట్ విషయానికి వస్తే ప్రజలకు అతీత పార్టీలకు అతీతంగా ఊరిని మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకుని ప్రజలకు మనము అందించాల బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మన పైన ఉంటుంది కాబట్టి పూర్తిగా ప్రజల ఆలోచన నిర్ణయం మేరకే మనము డెవలప్మెంట్ చేయాలని ఒక నిర్ణయంతో ఆలోచించడం జరిగింది కాబట్టి దయచేసి పార్టీలు ఈ వ్యక్తిగతాలు పక్కకు పెట్టి డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలని మేము పార్టీ అన్ని పార్టీలకి మేము సూచన సలహా ఇవ్వడం జరుగుతుంది దయచేసి మీరు సహకరించాలా మున్సిపాలిటీ కౌన్సిల్కి మేము కూడా మీకు కూడా పూర్తిగా మీ ఎమ్మెల్యే గారు సహకరించి ఊరికి ఒక అభివృద్ధి తీసుకోపోవాలని మేము అన్ అందరూ నిర్ణయం ఉంచాం చెప్పడం నిర్ణయించుకున్నాం కాబట్టి ఎందుకంటే అధికారులు మీ మధ్యన మా మధ్యన నలగపోకుండా పూర్తిగా అధికారులు కూడా స్వేచ్ఛగా ఇచ్చి వాళ్ళ డెవలప్మెంట్ కూడా వాళ్ళు సహకరి అడ్మినిస్ట్రేషన్కి సహకరిస్తే మనం వాళ్ళు కూడా పూర్తిగా ముందుకు వస్తారు కాబట్టి మీ పత్యానికి మీరు పౌరుషానికి మా పౌరుషానికి పోయి మధ్యలో అధికారులు ఇబ్బంది పడి డెవలప్మెంట్ నిలబడకూడదు వాళ్ళకి సహకరించకపోతే డిస్టర్బెంట్ కాకూ వాళ్ళు కూడా పూర్తిగా ఇబ్బంది కాకూడదు వాళ్ళు కూడా ఇబ్బంది కలిగకూడదని మేము ఒక ఆలోచనతోనే ఈ నిర్ణయాలు తీసుకున్నాం పూర్తిగా దయచేసి ఏ విషయ అధికారులు కూడా మేము సూచనలు ఒకటే చెప్పేది ఈ మీడియా ద్వారా అతను ప్రజలకి దయచేసి మీరు అధికారులు మీకుండే పరిధిలో మీరు సక్రమంగా ఉండే విధ విధి విధానాలుగా గుర్తు చేసుకుని మీరు అభివృద్ధికి డెవలప్మెంట్కి పూర్తిగా సహకరించాలని మేము తెలియజేస్తున్నాం ఒక ఈ మళ్ళీ రెండు గంటలకి టీపో సెక్షన్ కూడా మీటింగ్ పెడుతుంది రెవెన్యూ సెక్షన్ తర్వాత ఆర్ఓ సెక్షన్లు ప్రతి ఒక్కొక్కటి డిపార్ట్మెంట్ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది కారణం ఏమంటే ఈ టౌన్ ప్లానింగ్ల పర పరంగా కూడా చాలా పూర్తిగా ఆదంలో కన్సెక్షన్లు జరుగుతున్నవి అవి ఎక్కడి వరకు ఏదైనా మనకు మున్సిపాలిటీకి ఆదాము పన్ను కట్టడము కూడా ఎంతవరకు మనకి ఉసులైతుంది కూడా ఆదాయం అనేది కూడా దాని మీద మేము కూడా ఇప్పుడు టౌన్ పిల్లా మీటింగ్ పెట్టడం జరుగుతుంది తర్వాత ఆరో మీటింగ్ పెడతాము ఆరో ఎందుకంటే మనకు ట్యాక్స్ రూపంగా రెవెన్యూ కలెక్షన్ కూడా ఎంత వచ్చింది ఎంత పెంచాలో వాళ్ళు కూడా పూర్తిగా సూచనలు ఇవ్వ జరుగుతుంది తర్వాత శానిటేషన్ పైన కూడా వర్కర్స్ విధానంలో కానీ ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా డా ఊరికి శుభ్రత పరచడానికి నీట్నెస్ చేయడానికి కూడా శానిటేషన్ కూడా పూర్తిగా సూచనలు మీటింగ్ పెట్టుకుని వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ ఒక డిపార్ట్మెంట్కి ఒక విధాలుగా మేము ఆ ఊరి ప్రజల కోసము వాళ్ళకు సంబంధించిన అధికారులకి సూచనలు ఇచ్చి పూర్తిగా వాళ్ళు సహకరించి డెవలప్మెంట్ విషయంలో ముందుకు తీసుకుపోతామని ఈ ఆదోరు ప్రజలకి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం దయచేసి రాజకీయ నాయకులు ఎవరున్నా ఎందుకు దయచేసి అందరూ అర్థం చేసుకుని మన ఊరిని మన అభివృద్ధి మన మనం చేసుకోవాలా అందరూ మన మన ఊరు మనం దానికి ముందుకు వచ్చి సహకరించి ప్రతి ఒక్కరు తెలిసి తెలిసిందిగా మీ సలహాలు ఇచ్చి కూడా మనం డెవలప్మెంట్ చేసుకోవాలని ఈ మీడియా ద్వారా ఈ ఆదోన ప్రజలకు అందరిని నేను తెలియజేస్తు తెలియజేస్తున్నాను ఇట్లు నా పేరు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహ్లు రైట్ ఇప్పుడు కమిషనర్ ఇది ఆదోలో కమిషన్ ఇవ్వాలని అని కాంట్రాక్ట్లు చెప్పడం జరుగుతుంది కానీ ఇది ఎంతవరకు నిజమే ఎంతవరకు మాకు ఇంత తెలియదు అందుకోసమే కాంట్రాక్ట్లు కూడా పిలిచి చెప్పడం జరుగుతుంది పూర్తిగా మీకు సహకరిస్తాము అలాంటి కమిషన్ గీంచు ఉన్నా కూడా మాకు ముఖ్యం కాదు మీ క్వాలిటీ ముఖ్యము మీ డెవలప్మెంట్ ముఖ్యము పూర్తిగా అట్లా ఏదైనా మాకు చెప్పండి అని కాంట్రాక్ట్ మీ పబ్లిక్లో మీడియా ముందే మీడియా సమక్షంలోనే ఈరోజు మీ ముందే ఓపెన్గా మేము మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది అంటే మీటింగ్ సమయంలో మేము మీడియాను కూడా ఇరు అయినా మేము ఈరోజు మీడియా ముందే ఈరోజు పబ్లిక్ ప్రజలకు తెలియాలని మీ ముందే ఈరోజు మీటింగ్ పెట్టడం కూడా జరుగుతుంది జరిగింది మున్సిపల్ కాంప్లెక్స్ విషయం మున్సిపల్ కాంప్లెక్స్ కాంప్లెక్స్ విషయంలోన కమిషనర్ ఇన్నొద్దులు సొంత ఏదైనా చైర్ చైర్పర్సన్ ఎమ్మెల్యే అనే ఒక నిర్ణయాలతో పోతున్నాడు కానీ సుప్రీం చైర్పర్సన్ కమిషనర్ కూడా మేము సూచన పిలిపించి చెప్పడం జరుగుతుంది తర్వాత చైర్మన్ చాంబర్కి పిలిపించి ఈ కాంప్లెక్స్ వాళ్ళు కట్టిన గుడ్ విల్ సొంతంగా ఇంతవరకు ఇప్పటికే టైం ఓవర్ అయిపోయింది దయచేసి ఈ టైం కూడా ఇంకా వృధా కాకోకున్నట్ల వాళ్ళు సొంత గుడ్ విల్తో వాళ్ళు కట్టిన బెనిఫిషర్ కూడా మేము భరోసా ఇవ్వాలి మాట ఇచ్చినాము ఖచ్చితంగా ఆ విషయం కూడా కాంప్లెక్స్ ఇది అది తొందరలోనే చైర్పర్సన్ చైర్పర్సన్ కమిషనర్ కూర్చుని దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా టైం అయితే ఇది కాంప్లెక్స్ విషయంలో వాళ్ళ కోసం ప్రజల వాళ్ళ ప్రజల కోసము వాళ్ళ గుడ్ విల్ సొంతంగా కట్టినాం వాళ్ళ కోసమైనా కానీ ఊరు డెవలప్మెంట్ కోసమైనా కానీ మేము ఒక మెట్టు తగ్గి కానీ ఎమ్మెల్యే గారిని కమిషనర్ చామ పిలిపించుకుని ఈ కాంప్లెక్స్ ఖచ్చితంగా సహకరించి దీన్ని స్టార్ట్ చేద్దాం అని మేము ఆయన కూడా కమిషనర్ అధ్యయనంలో చెప్పాలని నిర్ణయించుకున్నాము ఖచ్చితంగా ఊరు డెవలప్మెంట్ విషయంలో ఏ మాకు మోమాటం లేదు ఖచ్చితంగా సహకరిస్తాము స్టార్ట్ చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం కాంట్రాక్ట్ చేసిన పని డబ్బులు రాలేదుకున్నప్పుడు కాంట్రాక్ట్ విషయంలో కూడా బిల్లు ఇంతకుముందు జరిగింది ఎందుకు బిల్లు రాలేదు ఎందుకు రాలేదు రాలేదనే దానిపైన కూడా దాన్ని మేము కాంట్రాక్ట్ అడుగుతున్నాం ఆయన ఎక్కడ వరకు చేసినాడు ఇది పార్ట్ బిల్లు కాబట్టి ఇది మనం బిల్లు పార్ట్ బిల్ కాబట్టి ఎంతవరకు చేసినా దానికి సంబంధించిన బిల్లు ఎంబుకలు చూసుకుని కూడా ఆయన కాంట్రాక్ట్ కూడా సహకరించి బిల్ ఆయనకు చేసిన కార్డుకి బిల్లు కూడా ఇవ్వడం ఇవ్వడం జరు సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం